అనేక మంది ప్రజలు రక్షించబడ్డారు. అబ్రహాము ద్వారా అనేక మంది జనాంగము భూమి మీద పుట్టగలిగారు ప్రియమైనటువంటి వాళ్ళారా. ఇంకా చూసినట్లయితే సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వచనం వరకు చూస్తే అక్కడ కూడా కొన్ని మాటలు మనము చూడగలము. సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఏడవ వచనం వరకు చూస్తే అక్కడ కొన్ని మాటలు చక్కగా వ్రాయబడి ఉన్నాయి ప్రియమైనటువంటి వాళ్ళ. ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు దహన బలిగా, సారీ ఆరో అధ్యాయము ఇరవై రెండు నుంచి చూద్దాం. ఇరవై రెండు. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఎలాగనుము, మీరు ఇజ్రాయేలును ఎలాగు దీవింపవలెను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగుజేయునుగాక. అట్లు వారు ఇజ్రాయేలుల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. చూడండి, ఒక్క దేవుని నామాన్ని వారు ఉచ్చరించటం వలన వారు బహుగా దీవించబడ్డారు. ఎవరు వారు? ఇజ్రాయేల్ మీద నా మాట చూడండి, అట్లు వారు ఇజ్రాయేలుల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించాను. ఆశీర్వదించాడు. ఒక్క మాట దేవుడు చెప్పమన్నటువంటి మాటలు వీరు చెప్పటం వలన చూడండి, ఇక్కడ ఆయనే చెప్తున్నాడు. ఏమన్నాడు? యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చాడు, ఓ మోషే, నువ్వు వెళ్ళి ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడు. వారు దీవించబడాలంటే నీ మాట వింటే వారు దీవించబడతారు, అలా నీవు కూడా దీవించబడతావు అని తండ్రి దేవుడు సెలవిస్తున్నాడు. మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఎలాగను. ఎవరితోనట? అహరోనుతోనూ వారి యొక్క కుమారులతో ఇలాగనుము, మీరు ఇజ్రాయేలులను ఎలాగో దీవింప, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి ఇజ్రాయెల్ని ఈ విధంగా దీవించమని చెప్పండి అని అహరోనికి అహరోను కుమారులు చెప్పమని మోషేకు చెప్పినప్పుడు ఆ యొక్క అహరోను అతని యొక్క కుమారులు వెళ్ళి మీరు ఇజ్రాయేలును ఎలాగో దీవింపవలెను, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును కాక. మీరు వెళ్ళి వారిని దీవించినట్లయితే మీరు మీ కుటుంబం కూడా దీవించబడుద్ది, మీరు రక్షించబడతారని ఆ యొక్క మోషే అహరోనుతోనూ అహరోను కుమారులతోనూ చెప్పాడు. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. తండ్రి అయిన దేవుడు నీ మీద ఆయన ప్రకాశవంతమైనటువంటి కృపనుంచుతున్నాడు. అహరోను, నీ వెళ్ళు, చక్కగా దేవుడు చెప్పిన పని చేయమని చెప్పాడు. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానం కలుగుజేయును గాక. మరి ఆయనే నీ మీద చక్కని వెలుగుని దయచేసి, చక్కని కృపను దయచేసి నిన్ను కాపాడతాడు. అలానే అట్లు వారు ఇజ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. చూడండి, మరి వాళ్ళు వెళ్ళి దేవుని పని చేయటం వలన, దేవుని చెప్పిన మాట వినటం వలన, దేవుడు వారికి ఆజ్ఞాపించింది చేయటం వలన వారు బహుగా దీవించబడినట్లు మనము చూస్తున్నాం. కాబట్టి ఈ మనందరం కూడా నిజంగా దీవించబడాలంటే దేవుని మాటను శ్రద్ధగా వినాలి, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలి, ప్రార్థన చక్కగా చేయాలి, పాటలు ఉజ్జీవంగా పాడాలి. దేవుని కొరకు మనము ప్రయాసపడే వారంగా ఉండాలి, దేవుని కొరకు మనము ధ్యానం చేసే వారంగా ఉండాలి, దేవుని కొరకు మనము ఘనపరిచే వారంగా ఉండాలి. దేవుని ఎల్లప్పుడూ మనము కన్నీరు కార్చి అంగలార్చి ఆయన మహిమపరిచే వారంగా ఉండాలి. ఆయన చెప్పిన మాట ప్రతిదీ కూడా మనం వినేవారంగా ఉండాలి, ప్రతి మాట కూడా అంగీకరించే వారంగా ఉండాలి. ఆయన చెప్పిన ప్రతి పని మనం చేసినట్లయితే బహుగా దీవించబడతామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. అలానే కీర్తనాకారుడు కూడా రాస్తున్నాడు. కీర్తన గ్రంథము ఒకటవ అధ్యాయములో చూసినట్లయితే, కీర్తన గ్రంథము ఒకటవ అధ్యాయంలో చూసినట్లయితే ఒకటి రెండు మూడు వచనాలు మనము ఒకసారి పరిశీలన చేద్దాము. కీర్తన గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు చూసినట్లయితే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగు. చూడండి, మనము దుష్టుల సహవాసానికి వెళ్లకుండా, దుష్టత్వంలో పడకుండా, దుష్టులతో కలిసి మనం జీవించకుండా, దుష్టక్రియలో మనం పాలుపంపులు పొందకుండా, వారి యొక్క ఆలోచన చొప్పున మనం నడవకుండా, అలానే పాపులు మార్గం నిలవకుండా, అంటే పాపులు ఉన్న కాడ మనం ఉండకుండా, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండకుండా, ఎక్కడ పడితే అక్కడ మనం కూర్చోం. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కూర్చున్నప్పుడు మన పక్కన స్నేహితులు మనం అపహాసం చేస్తుంటారు, ఎగతాళి చేస్తూ ఉంటారు, అవహేళన చేస్తుంటారు. అలాంటి వారి దగ్గర మనం ఎప్పుడు కూడా కూర్చోకూడదు. యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు. మనం సమయం దొరికినప్పుడు ఏం చేయాలంటే పరిశుద్ధ గ్రంథం తీసుకొని చక్కగా చదువుకోవాలి. దేవుని వాక్యం చదువుకుంటూ దేవునితో మనం గడపాలి.
దేవునితో గడిపితే అంతకంటే గొప్ప దీవెనకరమైనది ఏమి లేదు మన జీవితంలో ప్రియమైనటువంటి వాళ్ళ. ఈ లోకంలో ఉన్న వారితో మనం సహవాసం చేసి ముసలమ్మ ముచ్చట చెప్పుకోవడం తప్ప, పనికి మాలిన మాటలు చెప్పుకోవడం తప్ప, ప్రయోజనం లేని మాటలు చెప్పుకోవడం తప్ప మన కుటుంబానికి కానీ మనకు కానీ ప్రయోజనకరమైనది ఏది లేదు ప్రియమైనటువంటి వారు. మనకు ప్రయోజనకరమైనది ఏంటంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకోవటం. దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోర నాటబడినది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చెట్టు వలె నుండును. చూడండి, ఏ చెట్టు అయినా సరే నీరు ప్రవహించే ప్రాంతంలో, నీరు తగిలే ప్రాంతంలో ఏ చెట్టు నాటినా సరే ఆ చెట్టు ఆ చెట్టు చక్కగా పెరుగుతుంది, ఫలాలు ఇస్తుంది, పది మందికి ఉపయోగపడుతుంది. కాబట్టి నీవు నేను మనందరం కూడా పది మందికి ఉపయోగపడేటువంటి వారం కూడా అంటే దీవించబడాలంటే దేవుని మాటలు మనం శ్రద్ధగా వినాలి, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించాలి. అలానే అతడు చేయునదంతయు సఫలమగును. ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో, ఎవరైతే దేవుని కుమారులుగా దేవుని బిడ్డలుగా ఉంటారో, దేవుని మాటలు వింటారు, వారందరూ కూడా వారి యొక్క జీవితం ఫలభరితంగా ఉంటుందట, సఫలమవుతుంది. చేయు ప్రతి పని కూడా సఫలమవుతుంది, చేయు ప్రతి పని కూడా ఆశీర్వదించబడుతుంది, చేయు ప్రతి పని కూడా దీవెనకరంగా మార్చబడుతుంది, ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. నీ జీవితమే సంతోషకరంగా మార్చబడుతుంది, నీ జీవితమే ఆనందకరంగా మార్చబడుతుంది, నీ జీవితమే గొప్ప ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలానే నూట పంతొమ్మిదవ కీర్తన ఒకటో వచనంలో కూడా ఓ చక్కని మాట రాయబడి చూడబోయేటువంటి వాళ్ళ నూట పంతొమ్మిదవ కీర్తనలు ఒకటో వచనంలో చూసినట్లయితే, యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషముగా నడుచుకున్న వారు ధన్యులు. ముఖ్యంగా దేవుని యొక్క ధర్మశాస్త్రమును అనుసరించి మనం నిర్దోషముగా నడుచుకునే వేళ మన ధన్యులు. మన జీవితం ఎలా ఉంది? నిర్దోషకరంగా ఉందా లేదా? మనం చేసే ప్రతి పని కూడా దేవునికి ఇష్టంగా ఉందా లేదా? దేవునికి మహిమకరంగా ఉందా లేదా? దేవునికి యోగ్యకరంగా ఉందా లేదా అని పరిశీలన చేసుకొని నీ జీవితాన్ని ప్రారంభిస్తే, పరిశీలన చేసుకొని నీ బ్రతుకుని, నీ ప్రయాణాన్ని కొనసాగిస్తే నువ్వు ధన్యుడు అవుతావు. దేవునికి యోగ్యకరంగా, దేవునికి ఇష్టకరంగా, దేవుని మాట వినేవాడుగా, దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నీ జీవితాన్ని ముందుకు కొనసాగిస్తే ఫలభరితముగా ఉంటుంది నీ జీవితం, ఆశీర్వాదకరంగా ఉంటుంది నీ జీవితం, మేలుకరంగా ఉంటుంది ప్రియమైనటువంటి వాళ్ళ నీ జీవితం. అనేకమైన దీవెనలు అప్పుడు నీ మీద కుమ్మరించబడతాయి, అనేకమైన మేలులతో నింపబడతావు, అనేకమైన ఆశీర్వాదాలతో నింపబడతావు, అనేకమైన కార్యాలతో నింపబడతావు, అనేకమైన గొప్ప గొప్ప మేలులతో నువ్వు నింపబడతావు ప్రియ సహోదరి సహోదరులు. అందుకే మనం ఇప్పటివరకు క్రొత్త నిబంధన గ్రంథంలో చూసాము దీవెనలు అంటే ఏంటో, ఎలా దీవించబడతాం అనే విషయాన్ని. అదే మనము క్రొత్త నిబంధన గ్రంథంలో చూసినట్లయితే, పాత నిబంధన గ్రంథంలో మనం చూసేప్పటి వరకు ప్రియమైనటువంటి వాళ్ళారా, క్రొత్త నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే అనేకమైన సంగతులు మనం ఇంకా గ్రహించగలము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మూడు నుంచి పన్నెండవ వచనం వరకు చూస్తే అక్కడ కూడా ఈ దీవెనల గురించి చాలా చక్కగా వ్రాయబడింది. మనం ఇప్పటివరకు పాత నిబంధనలు చూసాము. ఇప్పుడు క్రొత్త నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము మూడవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు మనం చూసినట్లయితే అక్కడ కూడా అనేకమైన విషయాలు మనము గమనించగలం ప్రియమైనటువంటి వాళ్ళారా. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మూడు నుంచి పన్నెండు వరకు మనం చూద్దాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఎంత చక్కని మాట అండి. ఎవరైతే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అంటే మన ఆత్మను మనం ఎప్పుడు కూడా కాపాడుకునే వారంగా ఉండాలి. మన ఆత్మను రక్షించుకునే వారంగా ఉండాలి. మన ఆత్మ రక్షించబడటం కోసం మనం దీన మనసు కలిగి ఉండాలి, దీనత్వం కలిగి ఉండాలి. ఎవరైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు చేతనే సహాయం చేసే వారంగా ఉండాలి, మేలు చేసే వారంగా ఉండాలి, వారి పట్ల కనికరం కలిగిన వారంగా ఉండాలి. అందుకని ఇక్కడ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారి. మన ఆత్మ కానీ దీన మనసు కలిగి ఉంటే పరలోక రాజ్యము మనదేనండి. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. నిజంగా మనకేదైనా దుఃఖం కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు మనం ఓదార్చబడతాం. దేవుడే మనం ఓదారుస్తాడు. ఈ లోకంలో ఎవరు మనం ఓదార్చరు, ఎవరు మనకు సహాయం చేయరు. అనుకుంటాం కదా అప్పుడప్పుడు, నాకు కష్టం వచ్చినప్పుడు నా మావయ్య సహాయం చేస్తాడు, మా బావ సహాయం చేస్తాడు, మా అన్న సహాయం చేస్తాడు, మా తమ్ముడు సహాయం చేస్తుంది, మా అక్క సహాయం చేస్తుంది, లేదా మా చెల్లి సహాయం చేస్తుంది అనుకుంటున్నావేమో. నీకు నిజంగా దుఃఖం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఎవరు ఓదార్చడానికి ఎవరు రారు. నిన్ను ఓదార్చగలిగిన వాడు, సహాయం చేయగలిగిన వాడు దేవుడు ఒక్కడు మాత్రమే. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. ఎవరైతే సాత్వికమైన మనసు ఎవరికైతే ఉందో వాళ్ళు భూమిని స్వతంత్రించుకుంటారట. భూమి వారి స్వాధీనంలో ఉంటుందట. భూమి వారి వాది వారి యొక్క ఆధీనంలో ఉంటుందట. వాళ్ళ నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడరు. నీతి నిమిత్తమై ఆకలి దప్పి నోర్చుకున్నా సరే, చాలామంది నీతివంతులు మనం చూస్తుంటాం. చాలామంది ఉద్యోగస్తులు నీతిగా ఉద్యోగం చేస్తుంటారు. వాళ్ళు లంచాలు వంచాలు తీసుకోరు. వాళ్ళు వారు కట్టుబడి ఉంటారు, నీతిగా పనిచేస్తారు. నేను ఇటీవల కాలంలో ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఒక పని చేయమని అడిగినప్పుడు చేస్తానని చెప్పేసి ఆ సహోదరుడు చెప్పాడు. ఆ సహోదరుడికి, అయ్యా మరి కొంత డబ్బులు తీసుకుని ఇవ్వబోతే నాకు వద్దండి, నాకు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాను, నాకు జీతం ఇస్తున్నారు, నన్ను దేవుడు పోషిస్తున్నాడు, నాకు చాలు, నేను తీసుకున్నాను, పర్వాలేదు, ఎంత బదిలైనా సరే అతను తీసుకోవడానికి ఇష్టపడలేదు. అంటే అతను ఎంత నీతిగా ఉద్యోగం చేస్తున్నాడు చూడండి. మరి మీరు కూడా మీ ఉద్యోగాల్లో నీతిగా ఉంటున్నారా లేదో ఒకసారి చూడండి. మనం మాట్లాడే మాట కానీ, మనం చేసే పని కానీ, ప్రతి కార్యంలో కూడా నీతివంతులుగా ఉంటున్నామా లేదా, యథార్థవంతులుగా ఉంటున్నామా లేదా అని చూసుకోండి. ఒకవేళ నీవు నీవు నీతివంతుడిగా ఉన్నట్లయితే చూడండి, ఇక్కడ నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడదు, వారికి గొప్ప తృప్తి కలుగుతుంది. నేను చేసే ఉద్యోగంలో చాలా తృప్తినిస్తుందని వారు ఆనందిస్తారు, సంతోషిస్తారు.
ఉన్నదాంతో తృప్తి పడతారు, వచ్చిన దాంతో తృప్తి పడతారు, తీసుకున్న జీతం తృప్తిపడి వారు ఆనందంగా బ్రతుకుతారు. నీవు అలా ఉంటున్నావో లేదో ఒకసారి చూసుకో. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుతురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసెదరు. అలానే సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా మాట మా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి. పరలోకమందు మీ ఫలము అధికమగును. ఎలాగు వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తను హింసించిరి. చూడండి, దేవుని నిమిత్తమై ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని నిమ్మ ఎన్ని నిందలు పడ్డా, ఎన్ని ఇబ్బందులు పడ్డా మనకి ఇబ్బంది లేదు. మనం దేవుని కొరకు మనం సిద్ధపడి దేవుని పనిలో, దేవుని కార్యాల్లో, దేవుడు మనకు అప్పచెప్పిన పనిలో మనము నీతిగా, నిజాయితీగా, యథార్థంగా మన జీవితం, క్రైస్తవ జీవితంలో యథార్థంగా నమ్మకంగా మనం బ్రతికితే దేవుని దృష్టిలో యోగ్యులమట, బహుదీవెనలు పొందుతామట, ఒక ఆశీర్వాదాలు పొందుతామట. అనేకమైన కార్యాలు మనము దేవుని ద్వారా చూస్తామని దేవుని యొక్క వాక్యం రాయబడతాము. అలానే మనము లూకా సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం చూస్తే అక్కడ కూడా ఒక మాట రాయబడి చూడబెట్టే వాళ్ళ. లూకా సువార్త లూకా సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉంది ప్రియమైనటువంటి వాళ్ళారా. లూకా సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే, కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవుల్ని ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించిన. చూడండి, ఎంత గొప్ప కృప దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు చూడండి. ఒకవేళ తల్లిదండ్రులు చెడ్డవారైనప్పుడు కూడా తమ పిల్లలకు మంచి ఈవులు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ పరలోకమందున్న దేవుడు ఆయన పిల్లలకు మంచి ఈవులు, మంచి ఇష్టమైన ఇస్తాడు. కాబట్టి మన జీవితము చెడ్డతనంగా ఉండకుండా మంచితనంగా, మంచి వారంగా, యథార్థవంతులుగాను నీతివంతులుగాను మనం బ్రతికితే అనేకమైన దీవెనలు, అనేకమైన కార్యాలు దేవుని ద్వారా మనం చూడగలుగుతామండి. గొప్ప కార్యాలు మనం చూస్తాం ప్రియమైనటువంటి వారులారా. అలానే అపోస్తుల కార్యము మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో కూడా ఒక చక్కని మాట రాయబడి ఉంది. పరిశుద్ధ గ్రంథం మనం చూసినట్లయితే అపోస్తుల కార్యము అపోస్తుల కార్యగ్రంథము అపోస్తుల కార్యం మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చూస్తే, దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మీ మిమ్ము ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపేదని చెప్పాను పంపే పంపే పంపినని చెప్పాను. చూడండి, తండ్రి అయిన దేవుడు తన కుమారుడు యేసుక్రీస్తు ప్రభువుని ఎందుకు పంపించాడంటే ఆ చెడ్డతనంలో నుంచి, భయంకరమైనటువంటి శోధనల నుంచి విడిపించడం కోసం, మనల్ని దీవించడం కోసం ఆయన కుమారుడు యేసుక్రీస్తు ప్రభువుని భూమి మీద మన కొరకు పంపించాడు. మనల్ని రక్షించడం కోసం పంపించాడు, మనల్ని కాపాడటం కోసం పంపించాడు, అనేక ఆశీర్వాదాలు మనం దయచేయడానికి పంపించాడు. అనేకమైన కార్యాలు మనము దేవుని ద్వారా పొందుకోవడానికి తన ప్రియకుడు యేసుక్రీస్తు అని భూమి మీదకు పంపించినట్లు మనం చూస్తున్నాం ప్రియమైనటువంటి వాళ్ళారా. అలానే పరిశుద్ధ గ్రంథంలో ఇంకొన్ని మాటలు కూడా మనం చూసినట్లయితే ఇంకొక చక్కని మాట కూడా మనము ఈ సమయం మందు మనం చూద్దాం ప్రియమైనటువంటి వాళ్ళారా. చూడండి, ఇక్కడ మూడవ అధ్యాయం పదో వచనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే గలతీయులకు రాసిన పత్రిక గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదో వచనంలో చూసినట్లయితే, ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులందరూ శాపములకు లోనై ఉన్నారు. ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన విధులనియు చేయుటయందు నిలుకడుగా ఉండని ప్రతివాడును శాపగ్రస్తుడును. చూడండి, ఇక్కడ ధర్మశాస్త్రం ప్రకారం మనం చూసినట్లయితే అందరూ కూడా మరి అవి అనుసరించకపోతే శాపగ్రస్తులు అవుతారు. కానీ ఆ ధర్మశాస్త్రాన్ని మన కొరకు ఆ ధర్మశాస్త్రం చెప్పేటువంటి నిబంధనలు అనుసరించిన వాడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియమైనటువంటి వారు, యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రం అనుసరించాడు కాబట్టి, మన కొరకు సిలువ మీద మరణాన్ని పొందాడు కాబట్టి ఆ ధర్మశాస్త్రం నిబంధనల నుంచి మన యేసు ప్రభువారు రక్షించాడు. నీతిమంతులుగా చేయడం కోసం మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. మన కొరకు ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చాడంటే మనం ఎంత గొప్పగా ఆశీర్వదించబడబోతున్నాం చూడండి. ఎంత గొప్ప గొప్ప దీవెన మనము దేవుని ద్వారా పొందబోతున్నామో పరిశుద్ధ గ్రంథంలో చూడబోతున్నాం. అలానే చివరిగా మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము మూడో వచనంలో ఒక చక్కని మాట రాయబడి ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం మూడో వచనంలో చూసినట్లయితే ప్రియమైనటువంటి వారలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. చూడండి, ఆయన యేసుక్రీస్తు ద్వారా మనకు ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించాడు. అనేకమైన ఆశీర్వాదాలు, అనేకమైన మేలులు, అనేకమైన దీవెనలు దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఇటు ఆశీర్వాదాలు మీకును మీ కుటుంబాలకు, మీ బిడ్డలకు కలగాలి. కలగాలంటే మీరు చేయాల్సింది ఏంటంటే దేవుని మాట శ్రద్ధగా వినండి, ఆయన ధర్మశాస్త్రం అనుసరించండి, క్రీస్తు ప్రభువారిని మీరు అందరూ కూడా వెంబడించండి. క్రీస్తు ప్రభువారు మన దేవుడని, మన రక్షకుడని, మనను విమోచించువాడు విమోచకుడని, నిత్యరాజ్యంలో చేర్చువాడని మనం నమ్మి ఆయన మార్గంలో మనం నడిచినట్లయితే, యేసుక్రీస్తు ప్రభు నా కొరకే కదా, నా పాపాల కొరకే కదా భూమి మీదకి వచ్చి సిలువ వేయబడ్డాడు, మరణాన్ని పొందాడు, పక్కలో బల్లెంతో గ్రొచ్చబడ్డాడు, అనేకమైన శ్రమలు పొందాడని నీ హృదయంలో ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకొని నీ జీవితాన్ని మార్చుకున్నట్లయితే, నీ బ్రతుకును మార్చుకున్నట్లయితే, నీ స్థితిని మార్చుకున్నట్లయితే అనేకమైన ఆశీర్వాదాలు, అనేకమైన దీవెనలతో నింపబడతావు. గొప్ప కార్యాలు మీరు చూస్తారు. అట్టి గొప్ప కార్యాలు మీ జీవితాల్లో, ఇట్టి గొప్ప ఆశీర్వాదాలు మీ కుటుంబాల్లో అన్ని విషయాల్లో తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు. నిన్న వాక్యాన్ని బట్టి ప్రభు ప్రతి బిడ్డకు రక్షించబడ్డు, ఆశీర్వదించబడు సహాయం చేయండి ప్రభు. ఏ బిడ్డకే సమస్య ఉందో, ఏ బిడ్డకే కష్టం ఉందో నుంచి విడుదల చేయండి ప్రభు. ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డ కూడా దీవించబడు, ఆశీర్వదించబడు సహాయం చేయమని, అనేకమైన మేలు, అనేకమైన కార్యాలు జరిగించండి ప్రభు. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యం తెచ్చండి, బలహీనులను బలపరచండి, పేదవారిని ఆదరించండి, దిక్కులెదురు తోడు ఉండండి. ప్రతి ఒక్కరు తన మీ మాట శ్రద్ధగా విని మీ ఆజ్ఞలు అనుసరించిన ప్రభు అందరూ నడుచుకున్నట్టుకు, అనుసరించుటకు వారికి కావాల్సిన సామర్థ్యాన్ని, శక్తిని బలం దయచేయమని, ప్రతి కుటుంబాన్ని దీవెనకరంగా ఆశీర్వాదంగా మార్చమని సమయం ప్రభు వాక్యం చెప్పే కృపను, అట్టి కృపను మీరు నాకు దయచేసినందుకు వందనాలు. అట్టి శక్తిని బలాన్ని మీరు నాకు ఇచ్చినందుకు వందనాలు. మీ సేవలో మా అందరినీ బలంగా వాడుకున్నామని, మా ద్వారా మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని ఈ ఉదయకాల దీవెన దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన చేస్తున్నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you. దేవుడు మీ అందరూ దీవించునుగాక. ప్రియమైనటువంటి వాళ్ళారా, మీ అందరికీ శుభాభివందనాలు. దయచేసి గమనించండి, మీకు ఏమైనా ప్రార్థన అవసరం ఉన్నట్టు తప్పకుండా కింద మా నెంబర్ ఇవ్వబడి ఉంది. ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబడుతుంది. అదేవిధంగా మీ అందరూ కూడా ప్రార్థనలో బలంగా ఉండండి, దేవునితో నమ్మకంగా ఉండండి. దేవుడు అనేకమైన కార్యాలు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో జరిగిస్తాడు. అదేవిధంగా మన యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మీ స్నేహితులు కూడా షేర్ చేసినట్లయితే అనేక మంది ప్రజలు దేవుని యొక్క వాక్యాన్ని విని రక్షించబడతారు, సత్యసువార్తలో పాలిభాగస్తులు అవుతారు. గొప్ప కార్యాలు మీ జీవితాల్లో మీరు పొందుకుంటారు. అట్టి కృప మీకును మీ కుటుంబాలకు ఆ దేవుని ద్వారా కలుగునుగాక. అందరికీ వందనాలు. Thank you. God bless you. దేవుడు మీ అందరూ దీవించునుగాక. ఆమేన్. Thank you. Thank you all.